Tenth క్లాస్లో లవ్ అనే పురుగు కుడుతుంది అని చెప్పారు కదా, నాకు కుట్టింది. అది కూడా ఒక ఫ్రెండ్షిప్పే. ఆ ఫ్రెండ్షిప్ రెండు వేరు వేరు అంటే సమలైంగికుల మధ్య ఉన్న ఫ్రెండ్షిప్ కాదు, రెండు వేరు వేరు స్త్రీ పురుషుల మధ్య ఉండే ఫ్రెండ్షిప్. నేను కోరుకున్నాను పదో తరగతిలో. నేను రౌడీగా తిరిగేవాడిని అన్ కానీ బాగా చదివేవాడిని. క్లాస్లో ఫస్ట్ కూడా నేను, tenth క్లాస్లో లాస్ట్ బెంచే, అందులో డౌటే లేదు, లాస్ట్ బెంచే, కానీ క్లాస్ ఫస్ట్ కూడా నేను. క్లాస్ ఫస్ట్ ఉండేవాడిని, లాస్ట్ బెంచ్లో కూడా ఉండేవాడిని. కాబట్టి ఆ అమ్మాయి నేను చేసే ఫోర్స్ తట్టుకోలేక బహుశా సరే ఈ కర్మ అనుకుందేమో, నాతో ఫ్రెండ్షిప్ చేయడానికి అనింది. నేను ఆగమేఘాల మీద ఉన్నాను, ఇప్పుడు ఆగమేఘాల మీద తిరుగుతున్నాను. కానీ ఒకరోజు వచ్చింది, ఈ ఇంటర్మీడియట్లో చెప్పాను కదా, ఒకటి ఒకరిని చంపేసి ప్రయత్నం చేశాను, మా తాతతో కూడా ఇలా మాట్లాడాను. ఒకరోజు రాత్రి తెలియనటువంటి, నాకు తెలియనటువంటి ఒక ఒక శక్తి, ఒక స్వరం. నేను ఎప్పుడు చర్చిలు గిర్చిలకి వెళ్ళేవాడిని కాదు, రెండే రెండు సార్లు సంవత్సరానికి వెళ్తాను. చెప్పండి ఇవి చూడు చూడు ఇక్కడ మా జాతి వాళ్ళు ఎంతమంది ఉన్నారు, నువ్వేమో ఫస్ట్ బెంచ్ అంటున్నావు. కూర్చో కూర్చో, నీతో చాలా పని ఉంది, కూర్చో. చూడు ఇక్కడ ఇను. ఎన్నిసార్లు పోతాం? ఫస్ట్ది ఎప్పుడు, రెండోది న్యూ ఇయరా? గుడ్, చూడు గుడ్ ఫ్రైడే. ఎందుకు వెళ్తాం గుడ్ ఫ్రైడేకి? ఆ రస్నా ఇస్తారు, ఇస్తారా ఇరా? రస్నా తాగడం కోసం వెళ్ళిపోతాం, అవునా కదా? సో రస్నా కోసం వెళ్ళేవాడిని. ఈ రెండే తెలుసు నాకు, అంతకు మించి ఏం తెలీదు. క్రిస్మస్కు మా ఊర్లో కేకులు కూడా ఇచ్చేటోళ్ళు కాదు. కొత్త బట్టలు వేసుకుంటే అందరూ చూపించాలి అంతే, కేకులు లేవేం లేవు. కేకులు ఇచ్చేంత వరకు ఉంటే కదా, ఆడ పోయి ఆడ హలో అని చెప్పి కానుకేసేసి పోయి దోశ తినాల, అంతేగాని మన కేకులు గీకులు ఏముండవు మాకు. కేకులు మళ్ళీ న్యూ ఇయర్కి ఇచ్చేటోళ్ళు మా ఇంటి, అంటే మా ప్రాంతంలో చెప్తున్నా. సో ఆ మాత్రం క్రైస్తవ్యమే తెలుసు నాకు. మా అమ్మ మమ్మల్ని క్యాథలిక్ కుటుంబ అంటే క్యాథలిక్ చర్చిలకు తీసుకెళ్ళేది. మేము సంవత్సరానికి ఒకసారి వెళ్ళి గుండు కొట్టించుకొని వచ్చేటోళ్ళం. ఎక్కడ? చర్చిలో కాదు, వేలాంగణిలో, మద్రాసు దగ్గర వేలాంగణి అని ఒకటి ఉంటుంది అనమాట. అక్కడికి తీర్థయాత్రలు చేసేటోళ్ళం అనమాట.
ఎందుకు చెప్తున్నాను అని అంటే మతం ఇలా ఉంటుంది అని చెప్పడం కోసం. కానీ ఏదో తెలియనటువంటి ఒక స్వరం, ఏదో తెలియనటువంటి ఒక శక్తి నన్ను కడప విడిచిపెట్టి బయటికి వెళ్ళిపోవాలి అని చెప్తా ఉంది. ఎలా, ఎక్కడికి వెళ్ళాలి? ఎక్కువగా నేను స్టూడెంట్ రాడికల్స్ ఉంటారు కదా, స్టూడెంట్ రాడికల్ యూనియన్ అనేవాళ్ళు, వారితో ఎక్కువగా తిరిగేవాడిని. ఆ రోజుల్లో తెలంగాణ ప్రాంతంలో వాళ్ళు చాలా ఉధృతంగా ఉండేవాళ్ళు. వాళ్ళను పీపుల్స్ వార్ అని కూడా పిలిచారు, వాళ్ళను ప్రజాశక్తి అని కూడా పిలిచారు, వాళ్ళను అన్నలు అని కూడా పిలిచారు. చాలా చాలా పేర్లు, పీడిఎస్యు, ఇట్లాంటివి చాలా చాలా పేర్లతో వాళ్ళు వాళ్లకు గుర్తింపు. మా ప్రాంతంలో పీపుల్ స్టూడెంట్ రాడికల్ యూనియన్ అని ఉండేది. వాళ్ళతో నేను ఎక్కువగా తిరిగేవాడిని. సో తిరుపతికి వెళితే నాకు అక్కడ ఫ్రెండ్స్ ఎక్కువ ఆ రోజుల్లో. అక్కడికి వెళ్దాం అనుకున్నాను. మా అమ్మకి ఏం చెప్పలేదు. చిన్న ఒక బ్యాగ్ తీసుకుని అందులో కొన్ని బట్టలు పెట్టుకుని నేను వెళ్తున్నానమ్మా అని చెప్పాను. మా అమ్మ ఎందుకు రా అంది. రెగ్యులర్గా నేను బయటికి వెళ్ళేవాడిని. ఎందుకు అని అంటే టెన్త్ క్లాస్ నుంచి ఇంటర్మీడియట్ వరకు కొన్ని కొన్ని ప్రత్యేకమైన స్టడీస్ చేస్తాం మనం. ఏంటి అవి? స్పెషల్ క్లాసెస్, స్టడీస్, బా కంబైన్డ్ స్టడీస్. ఎక్కడ? కరెక్ట్, నైట్ స్టడీస్ చేస్తాం. చేస్తామా? నైట్ అవుట్ చేస్తామా? Night studies. కాబట్టి మా అమ్మకు అలవాటు అయిపోయింది, వీడి కర్మ వీడి ఇంతే ఇప్పుడు అని. నైట్ స్టడీస్ టైప్లో తిరిగేవాడిని. సో నైట్ స్టడీస్లో ఏం చేస్తాం మన అందరికీ తెలుసు కదా, ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. సో బ్యాగ్ తీసుకుని బయలుదేరాను. బస్ స్టాండ్కి వచ్చిన తర్వాత, తిరుపతి టికెట్ కొనుక్కున్న తర్వాత నాకు హైదరాబాద్ వెళ్ళాలి అన్న ప్రేరేపణ. ఎందుకు వెళ్ళాలి హైదరాబాద్కి? నాకు ఎవరు తెలియదు హైదరాబాద్. కానీ హైదరాబాద్ టికెట్ కొనుక్కుని బస్ ఎక్కి వచ్చేసాను. ఇక్కడ ఒక ఆయన, మా ఊరు ఆయననే ఉంటే ఆయన తీసుకెళ్ళి వాళ్ళ రూమ్లో పెట్టుకున్నాడు నన్ను. అలా హైదరాబాద్కి వచ్చాను. వస్తే వచ్చిన ఒక సంవత్సరానికి ఏం జరిగింది అని అంటే నా కథలో ఒక మలుపు వచ్చింది. ఏమై ఉండొచ్చు ఆ మలుపు? ఏంటి చూసావా? చూడు, కొంచెం నేర్చుకో. అంటే మీ అర్థమైపోయింది నాకు, సురేష్ రమేష్ అని. సురేష్ రమేష్ అని అర్థం. సరే, సో అన్న చెప్పినట్లు ఆ రోజుల్లో, అంటే నేను చదువుకునే టైంలో, నేను డిగ్రీ చదువుకునే టైంలో ఒక పాట రిలీజ్ అయింది. అంటే మీరందరూ పరిశుద్ధులే, మీకు తెలియదు ఇవన్నీ, నాలాంటి పాపులకే తెలుసు.
నా గుండె పగిలింది, పది ముక్కలయ్యింది, ప్రతి ముక్కలోనూ నువ్వే ప్రియా. విన్నారా ఎప్పుడన్నా ఈ పాట? ఎవడు విన్నాడు ఇది? నాలాంటోడే వింటాడు. ఆ పాట పాడుకుంటూ సీతాఫల్ మండిలో రైల్వే ట్రాక్ మీద కూర్చున్నాను, చేతిలో బాటిల్ పట్టుకుని. పక్కన ఇద్దరు ఫ్రెండ్స్ ఉన్నారు. ఫ్రెండ్స్ ఎప్పుడు ఉంటారు కదా, ఫ్రెండ్స్ లేకుండా మనం ఉండలేము కదా. ఫ్రెండ్సే లైఫే ఫ్రెండ్స్ కదా. నేను చచ్చిపోతారా మామా అంటున్నా, వాళ్ళు పట్టుకుంటారు నాకు తెలుసు. మూడు రైళ్లు పోయినాయి కానీ నేను మళ్ళా దాని కింద. కానీ డైలాగ్ మాత్రం వదల, నేను చచ్చిపోతా, నేను రైలు కింద పడతా. ఎందుకు అని అంటే నేను నేను నా స్నేహితురాలు అయితే నా నేను ప్రేమించిన అమ్మాయికి పెండ్లి అయిపోతాను. నా గుండె పగిలింది, పది ముక్కలయ్యింది, పది ముక్కలో నువ్వే ప్రియా. ఫ్రెండ్షిప్ ఎన్ని రకాలుగా మన జీవితంతో ఆడుకుంటుందో చూడండి. ఫ్రెండ్షిప్ ఎన్ని, ఆమె ఇంక టన్నులకు టన్నులు ఫెయిర్ అండ్ లవ్లీ కొంటది, టన్నులకు టన్నులు కొంటది. లేనిపోని ఫెయిర్ అండ్ లవ్లీలు, లేనిపోని క్రీములన్నీ కొంటది. ఎందుకు అని అంటే వాళ్ళ నాయననో వాళ్ళ అమ్మనో వాళ్ళ ఫ్రెండో ఎవరో నీ రంగు బాగలేదు అన్నారబ్బా. ఇట్లా మనము దేవుని స్వరూపంలో ఉన్నాము అని తెలిసినా కానీ కొందరు అబద్ధ ప్రవక్తలు మన సొంత వాళ్లే, వాళ్ళు నాటిన చేదు విత్తనాలు మన హృదయంలో ఫలి ఫలిస్తూ ఉంటాయి. మన ఎత్తు బాగలేదని, మన రంగు బాగలేదని, బట్టనెత్తోడా, సొట్ట పనులోడా, పొట్టేసుకున్నోడా, దుబ్బోడా, అవునా, కొబ్బరి బొండ, ఒరే కొంగ, నేను కొంగనా, నేను కొంగనంట. మనోళ్ళే, ఫ్రెండ్సే కదా, ఆల్ our friends. వాళ్ళు పెట్టే చిన్న చిన్న పేర్లు, it's all in fun, ఫన్గా మాట్లాడుకునే మాటలే, కానీ అవి మన హృదయంలో చాలా బలంగా నాటుకొని పోతాయి. బలంగా నాటుకొని పోయి మనల్ని వెంటనే విడిచిపెట్టవు. అట్లే మా మా మ్యాథ్స్ టీచర్ కూడా ఏడో తరగతిలో వెంటనే, నేను జవహర్ నవోదయ విద్యాలయంలో చదువుకున్నాను. నేనేమో పక్కా చెట్టు కింద కూర్చుని తెలుగు మీడియం. జవహర్ నవోదయ విద్యాలయకి పోతే వాళ్ళు లేనిపోని భాషలన్నీ చెప్తున్నారు, నాకు ఎట్లా వస్తుంది, రాదు. మ్యాథమెటిక్స్ మ్యాథమెటిక్స్లో ఇంక నాకు అర్థమయ్యేది కాదు, పోయి ఇట్లా చేయి పెట్టేటోని అంతే, ఏమన్నా చేసుకో. ఎప్పుడన్నా.